అవనిగడ్డలో స్వర్గీయ మండలి వెంకట కృష్ణారావు శత జయంతి సందర్భంగా క్విట్ ఇండియా ఉద్యమ దినోత్సవ వేడుకల్ని జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి Nuthalapati Venkata Ramana Telugu Vaibhava పురస్కారాన్ని అందుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారిని ఒకే వేదికపైకి తీసుకొచ్చిన మహనీయుడు మండలి వెంకట కృష్ణారావు అని రమణ కొనియాడారు.
వెంకటరమణ గారికి మండలి ఫౌండేషన్ సగౌరవంగా అందిస్తున్న మండలి వెంకట కృష్ణారావు తెలుగు వైభవ నిర్ణయాలలో తాత్వికత, తీర్పుల్లో మానవీయత, భాషపైన అనురక్తితో ప్రజల పలుకులకు పట్టం కట్టిన.
ఈరోజు ఈ సమావేశానికి వచ్చే ముందు నేను 2 రోజుల క్రితం ఒకసారి బుద్ధప్రసాద్ గారిని అడిగాను. తెలుగు భాషకి సంబంధించి ఫౌండేషన్ తరఫున సేవ చేసినటువంటి వ్యక్తులకి ఒక పురస్కారం ఇస్తాం, మీరు రావాలి అన్నప్పుడు, నేను తెలుగు భాషకు చేసినటువంటి సేవ చాలా తక్కువ, నాకన్నా అహర్నిశం కష్టపడుతున్నటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు, సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఇస్తే బాగుంటుందని చెప్పి సూచిస్తే మండలి బుద్ధప్రసాద్ గారు అన్నారు, మీకు ఇవ్వటం ద్వారా ఒక ప్రయోజనం ఉంది. అదేమిటంటే ఒక ఉన్నతమైనటువంటి పదవిలో పనిచేసినటువంటి వ్యక్తిగా మీకున్నటువంటి పలుకుబడి కానీ ఇతర సంబంధాలు కానీ తెలుగు భాషకు సంబంధించినటువంటి పటిష్టం చేయటం కోసం ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. అప్పుడు నేను ఆలోచించి ఒప్పుకున్నాను.
ఈ సందర్భంగా ప్రత్యేకించి మండలి వెంకట కృష్ణారావు గారి గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఒక మహోన్నతుడు, మానవతామూర్తి, అసలు సిసలైనటువంటి గాంధేయవాది, తెలుగు భాషా సంస్కృతులు పునరుద్ధరించడం కోసం అవిరళ కృషి సలిపి ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి మహనీయుడు. మరి తన జీవితం అంతా కూడా తెరచిన పుస్తకంలా గాంధేయవాదానికి కట్టుబడి మరి మనసా వాచా కర్మన ఆచరించినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుడు ఏ పదవి ఆయన తీసుకున్నా, అది ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, లేదా మంత్రి కావచ్చు, ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి, గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి. అటువంటి మహనీయుడు వారికి నివాళులు అర్పించడానికి వారు ఏ రకంగా తన జీవితాన్ని ఆదర్శప్రాయంగా గడిపారో, ఏ రకంగా సమాజ సేవ కోసం ఆయన అనుక్షణం తపన పడ్డాడో, ఆ ఆచరణను మనం కొద్ది మాత్రమైనా కూడా మనం ఆచరింపగలిగితే ఆయనకి మనం సరైనటువంటి నివాళిని అర్పించిన వాళ్ళు అవుతాం. ఈరోజు డబ్బుతో ముడిపడి ఉందని చెప్పేసి బుద్ధప్రసాద్ గారు చెప్పారు. దాన్ని ఎవరు కూడా విభేదించేటటువంటి విషయం కాదు. అదొక వ్యాపారం అయిపోయింది.